అందరికీ నమస్కారం. ఈరోజు కేవలము 2 ఎంపీలు ఉన్నటువంటి జేడిఎస్ కర్ణాటకలో కుమారస్వామి గారు, కేంద్ర ఇండస్ట్రియల్ మంత్రి గారు ఒక లెటర్ పెట్టగానే కేంద్రం 16 రూపాయలతో కొనింది 2,60,000 టన్ను. ఈరోజు ఈ రాష్ట్రంలో 12 మంది ఎంపీలు, దాదాపు 6-7 రాజ్యసభ సభ్యులు పెట్టుకొని 20 ఎంపీలతో ఉన్నటువంటి చంద్రబాబు ప్రభుత్వంలో రైతులను ఆదుకోవడంలో విఫలమైందని కూడా తీవ్రంగా హెచ్చరిస్తున్నాం. ముఖ్యంగా ఈ జిల్లా వాసి అయినటువంటి చంద్రబాబు కూడా వందల ఎకరాలు ఉన్నాయి మామిడి తోట. ఆయన తోట కూడా ఈ జిల్లాలోనే ఉంది. ఈరోజు రైతులు పడుతూ ఉండేటువంటి కష్టాన్ని ఆయన చూస్తున్నాడు నేరుగా, కానీ ఆదుకోలేనటువంటి దయమైన స్థితిలో ఈ ప్రభుత్వం ఉంది. ఖచ్చితంగా చంద్రబాబు గారు దీనికి తగిన గుణపాఠం చెప్తారు ప్రజలు. ఈరోజు ప్రజలు తండోపతండాలుగా లక్షలాది వచ్చి ఈ బంగారుపాలెం మార్కెట్ యార్డ్లో జగన్ సార్ కలవాలని చాలా ఎదురుతో చూస్తున్నారు. ఒక్క జగన్ సార్ వస్తారంటేనే కుప్పంలో రివ్యూ జరిగింది. ఆయన చిరంజీవి గారు పల్ప్ ఎండి గారు వచ్చి రాష్ట్రం ఇంకా ఇప్పుడు మీటింగ్ పెట్టడం జరిగింది. ఇవన్నీ కూడా కంటి తుడుపు చర్యలుగానే భావిస్తున్నాం. కాబట్టి రైతుల్ని ఇప్పటికైనా మీరు మంచి మనసు ఆదుకోవాలని చెప్పి చంద్రబాబు.
Thank you sir.